హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఒక్క కమలా తొక్కలతో ఎంత మంచి ఫేస్ ప్యాక్ చూడండి. మూడు ఫేస్ ప్యాక్స్ అండి. మీకు ఐదు పైసలు ఖర్చు లేకుండా ఈ ఫేస్ ప్యాక్స్తో మీకు ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే అంత మంచి రిజల్ట్ వస్తుందండి. మీకు ముఖం మీద ఉండే మచ్చలు ఉంటాయి కదా, ఈ కమలా తొక్కల్లోని పోషకాలు డార్క్ స్పాట్స్ని వెంటనే తగ్గిస్తాయండి. చర్మం రంగును కూడా ఎంతో మెరుగుపరుస్తాయండి. మీ చర్మంలోని అదనపు జిడ్డు ఉంటుంది కదా, ఆ జిడ్డు మురికిని పూర్తిగా తొలగిస్తుంది. మొటిమల సమస్య కూడా చెక్ పెడుతుందండి. చర్మాన్ని హైడ్రేట్ చేసి తేమను మీకు అందిస్తుందండి. ఎంతో మంచి ఫేస్ ప్యాక్స్. మిస్ అయితే మాత్రం నేనేమీ చేయలేనండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. వీడియోలోకి వచ్చేద్దామండి. ఒక్క లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోని వాళ్ళు. ఇలా మూడు కమలాలు తీసుకున్నానండి, కొద్దిగా చిన్న సైజు. బాగా చూడండి, అందులో నుంచి ఆ తొక్కలో నుంచి బాగా ఆయిలీగా ఎలా వస్తుందో జ్యూస్ అనేది తొక్క మీద ఉన్నది అలా రావాలండి. ఎండిపోయిన కాయలు తీసుకోకూడదు. బాగా అలా తొక్కల్లో కూడా మీకు ఆ సీరం అనేది వచ్చేలాగా ఉండాలి. అలా తొక్కలు తీసుకున్నాను కదా. నేను ఆల్రెడీ జ్యూస్ తాగే అలవాటు ఉందండి. కమలా జ్యూస్ మా ఇంట్లో రోజు తాగుతాము. అలా జ్యూస్ తాగిన తొక్కలను కూడా తేమ అనేది లేకుండా, తేమ తగలకుండా చక్కగా పక్కన పెట్టి లోపల ఉన్న వేస్ట్ అంతా తీసి పక్కనేసుకొని ఇప్పుడు ఆ కమలా తొక్కల్ని నేను అర డజను కమల ముక్కలు తీసుకున్నానండి. పెద్ద కాయ అనుకోండి, ఒక రెండు కమలాలు అయితే సరిపోతాయి. ఇవి చిన్నవి కాబట్టి ఆరు కమల ముక్కలు తీసుకున్నానండి. నేను కట్ చేస్తే మూడు కమలాలను కట్ చేస్తే ఇవి ఆరు వస్తాయి అన్నమాట. వీటిని పచ్చి కమలా తొక్కల్ని మీరు చిన్న చిన్న ముక్కలుగా కత్తెరతో కట్ చేసుకోండి చక్కగా. కమలా తొక్కలు మీకు ఇంట్లో ఉండాలే కానీ ఒక్క తొక్క కూడా వేస్ట్ చేయమాకండి. ఎందుకంటే ఈ తొక్కలతో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి కదా, అవి ఈ తొక్కల్లో పుష్కలంగా ఉంటాయండి. ఇది మీరు బాడీ స్క్రబ్గా వాడుకోవచ్చు, చక్కగా ఫేస్కి వాడుకోవచ్చు. మీకున్న సమస్యలన్నీ, స్కిన్ సమస్యలన్నీ పోతాయండి. చూడండి ఎంత చిన్నగా కట్ చేసుకున్నాను కదా, అలా చిన్నగా కట్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. ఈ కమలా పండు అనేది మనం రోజు డైట్లో తీసుకుంటే మన ఆరోగ్యం ఎంత కుదుట పడుతుందో, అలానే ఈ కమలా తొక్కలతో చేసిన ఫేస్ ప్యాక్స్ కూడా ఎంతో బాగా మన స్కిన్ని కాపాడతాయి అన్నమాట. మిక్సీలో పెట్టాను కదండి, చూడండి.
మామూలుగానే కమల అనేది మనం తిన్నాము అంటే వృద్ధాప్య ఛాయలు మన దరికి రాకుండా చేస్తుందండి కమలా పండు అనేది. అలానే చర్మాన్ని తాజాగా ఉంచుతుంది కదా. ఇప్పుడు కమలాలని మిక్సీ పట్టుకుంటే ఎలా వచ్చిందో చూశారు కదండి. ఇలా కచ్చపచ్చగా వస్తుంది. తేమంతా అందులో ఉంటుందండి. మీకు తేమ లేదనుకోమాకండి, బాగా ఫ్రెష్ కాయలు తీసుకుంటే మీకు చక్కగా తేమ అనేది వస్తుంది. ఇక మన దగ్గర అవైలబుల్గా ఉన్న ఫ్రెష్ది మనమే తయారు చేపించిన అలోవెరా జెల్ అనేది ఒక రెండు స్పూన్లు వేస్తున్నానండి. అలోవెరా జెల్ వేసుకొని ఈ కమలా పేస్టులో మరొక్కసారి మనం మిక్సీ తిప్పుకున్నామంటే ఇంకా మెత్తటి పేస్ట్ అనేది తయారవుతుందండి. మరి కొంచెం అటు ఇటుగానైనా వేసుకోండి. నేను రెండు స్పూన్లు వేస్తున్నానండి. మీకు మరీ గట్టిగా ఉంది అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు అలోవెరా జెల్ అనేది. మనం అరడజన కమలా తొక్కలు వేసుకున్నాం కాబట్టి అందులోకి రెండు స్పూన్లు వేసాము. బాగా మెత్తగా పట్టుకోవాలండి. ప్యూర్ అలోవెరా అనేది మీకు కావాలి అంటే పైనున్న స్క్రీన్ మీద నెంబర్కి మీరు హాయ్ అని పెడితే మేము వాట్సాప్లో మీకు మా లిస్టు పద్మాస్ ప్రోడక్ట్స్ లిస్ట్ పెట్టడం జరుగుతుందండి. ప్యూర్ అలోవెరా కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు, మా దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి. చూడండి ఎంత బాగా పేస్ట్ అయ్యిందో కదా. మరొక్కసారి స్పూన్తో అలా కలుపుకొని ఇంకొకసారి మిక్సీ పట్టుకుందాం, ఇంకా మెత్తగా పేస్ట్ అవుతుంది. ఇది మన చర్మాన్ని తాజాగా ఉంచటమే కాదండి, చర్మ సమస్యలు రాకుండా రక్షిస్తుంది. అందుకే బ్యూటీ ప్రోడక్ట్స్లో కూడా ఈ పండ్ల గుజ్జుని ఎక్కువగా వాడుతుంటారనమాట. పండ్లే కాదు, వాటి తొక్కల్లో ఎంతో అందం దాగి ఉంటుంది. కమల పండ్లు ఒలుసుకొని తిని తొక్కల్ని చాలామంది విసిరిసిరి పడేస్తూ ఉంటారు కదండి. మన చర్మాన్ని సంరక్షించడానికి, చర్మాన్ని ప్రకాశవంతంగా మార్చటానికి ఈ కమలా తొక్కలు అనేవి పురాతన కాలం నుంచి కూడా, ఈ కమలాలు పుట్టినప్పటి నుంచి కూడా వీటిల్లో అంత అందాన్ని మెరుగుపరిచే గుణం అనేది ఉందండి కమలా తొక్కల్లో. పండ్లల్లో కన్నా కూడా ఈ పండ్ల తొక్కల్లో విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్లు పుష్కలంగా ఉంటాయండి. ఇవి సహజంగా చర్మాన్ని హైడ్రేట్ చేస్తూ ఉంటాయన్నమాట. మోటిమల్ని, వృద్ధాప్య ఛాయల్ని, ముడతలు కానివ్వండి, ఏవి మన దరిదాపులకు రాకుండా చేస్తుంటాయి ఇవి. చూసారు కదా ఎంత మెత్తగా పేస్ట్ అయిందో. ఇప్పుడు నేను ఈ పేస్ట్ని స్ట్రెయిన్ చేసి చూపిస్తానండి. కానీ స్ట్రెయిన్ చేసుకోకపోయినా కూడా మెత్తగా పేస్ట్ అయ్యింది, అవసరం లేదు. ఎక్కడన్నా ఒకటి అర తొక్కలనేవి అడ్డుపడతాయేమో ప్యాక్ వేసుకునేటప్పుడు అని చెప్పి జస్ట్ మీకు చూపిస్తున్నా. మీరైతే స్ట్రెయిన్ చేసుకోకుండా కూడా ఈ ప్యాక్స్ వాడుకోవచ్చండి, మీరు తయారు చేసుకోవచ్చు. ఈ పేస్ట్ తోటి నేను ఎన్ని రకాల ఫేస్ ప్యాకులు తయారు చేసి చూపిస్తానో చూడండి.
ఒకటని కాదండి, ఈ కమలా తొక్కలతోటి ఈ తొక్కల్లో ఉండే పోషకాలు డార్క్ స్పాట్స్ ఉంటాయి కదండి, చాలామంది మంగు మచ్చలు పోవట్లేదు, మొటిమల వల్ల మచ్చలు పోవట్లేదు మేడం అని అంటూ ఉంటారు కదా. ఆ డార్క్ స్పాట్స్ కానివ్వండి, చర్మం రంగుని వెంటనే మెరుగుపరుస్తుందండి ఈ పేస్ట్ అనేది. చర్మంలో ఉన్న జిడ్డు, మురికి అసలు వెంటనే అండి, ఇది వాడుకున్న వెంటనే క్షణాల్లో తొలగిపోతుందన్నమాట. మీకు మొటిమల సమస్యనైతే పూర్తిగా పరిష్కరిస్తుంది. ముఖ్యంగా చర్మాన్ని అయితే హైడ్రేట్ చేసి తేమననేది మనకు అందిస్తుందండి మన స్కిన్కి. చూశారు కదండి, కమలా తొక్కలతో మనం పేస్ట్ చేసాం కదా, ఇందులో అలోవెరా వేసుకున్నాం కదా. ఇది మీరు ఒక బాటిల్కి పెట్టుకొని కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు అంటే, మనం ఇందులో ఏమీ వేయలేదు కదా, అలోవెరా వేసాం అంతే. ఇందులో కొంచెం రోజ్ వాటర్ కలుపుకొని మీరు ఫేస్కి అప్లై చేసుకోవచ్చు, లేదంటే గ్లిజరిన్ కొద్దిగా వేసుకొని మీరు అప్లై చేసుకోవచ్చు. కొంచెం ఆలివ్ ఆయిల్ వేసుకొని మీరు ఫేస్కి పెట్టుకోవచ్చు, కొబ్బరి నూనె వేసుకొని ఫేస్కి పెట్టుకోవచ్చు. చూడండి, నేను తేనె వేసానండి ఒక చిన్న స్పూన్ తోటి. ఇప్పుడు ఆ పేస్ట్ ఒక స్పూన్ తీసుకున్నాను కదా, కొంచెం ఒక్క స్పూన్ తేనె వేసాను. ఈ ప్యాక్ ఒకటి తయారు చేసి మీకు చూపిస్తున్నాను. రెడ్ శాండిల్ పౌడర్ అండి, పావు స్పూన్ వేసాను. తేనె, కమలా పేస్టు, రెడ్ శాండిల్ పౌడరు, ఇది పేస్ట్ చేసుకొని మనం వేసుకున్నాము అంటే జిడ్డున్న చర్మం తొలగిపోతుందన్నమాట. మీ ముఖం మీద ఉన్న జిడ్డు పూర్తిగా తొలగిపోతుంది, కాంతివంతంగా మారుతుందన్నమాట మీ ఫేస్ అనేది. ఈ ప్యాక్ వేసుకొని ఒక ఇరవై నిమిషాలు ఉంచుకొని చక్కగా చన్నీళ్ళు కానీ గోరువెచ్చటి నీళ్ళు కానీ పెట్టి వాష్ చేసేసుకోండి. అది వారంలో రెండు మూడు సార్లు పెట్టుకుంటే చాలండి. ఎవరైనా పెట్టుకోవచ్చు, పది సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి చేతి మీద ప్యాచ్ టెస్ట్ చేసుకొని ప్రతి ఒక్కరూ ఈ ప్యాక్స్ అనేవి వేసుకోండి. ఇక అది రెడీ అయిపోయింది కదా. ఇంకో గిన్నెలో ఒక్క స్పూన్ తీసుకున్నాను, ఒక్క స్పూన్ ముల్తానీ మట్టి వేస్తున్నానండి. ఇది మీ స్కిన్ మీద ఉన్న ముడతలు కానివ్వండి, అస్సలు ఒక్క ముడత కూడా లేకుండా చేస్తుందండి ఈ ముల్తానీ మట్టి అనేది. ఇప్పుడు రోజ్ వాటర్ వేసాను కొద్దిగా ముల్తానీ మట్టికి. అది కొంచెం ఎక్కువ తేమను పీలుస్తుంది కదండి. ఒక రెండు మూడు స్పూన్లు, చిన్న స్పూనే కాబట్టి మనం ఒక్క స్పూన్ ముల్తానీ మట్టి వేసాం కదా, మూడు స్పూన్లు దాకా రోజ్ వాటర్ పడతాయండి. కొంచెం అటు ఇటుగా ఎక్కువైనా ఏం కాదు, మీకు ఫేస్ మీద నిలబడేలాగా మీరు ఆ వాటర్ని కలుపుకొని ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చు. మీరు హ్యాండ్స్ మీద, మా చేతుల దగ్గర, నలుపు ఉన్న దగ్గర అక్కడ అంతా కూడా వేసుకోవచ్చండి. ఈ ప్యాక్ అనేది ఈ ప్యాక్ అనేది మీ చర్మాన్ని బాగా కాంతివంతంగా చేస్తుందండి. చూడండి, రోజ్ వాటర్ కొంచెం అటు ఇటుగా వేసుకోమన్నాను కదా, మీరు వేసి కలుపుకోవచ్చండి.
ఒక్క పది బొట్లండి బాదం ఆయిల్ అనమాట ఇది. ఈ బాదం ఆయిల్లో యాంటీ ఆక్సిడెంట్ ఎలిమెంట్స్ ఉంటాయండి. ఇది మన చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచటానికి తోడ్పడుతుంది. దీంతో పాటుగా మొటిమలు, తామర, చర్మ సంబంధిత వ్యాధులు ఉంటాయి కదా, అవి మన దరిదాపులకు కూడా రాకుండా ఈ బాదం ఆయిల్ అనేది చేస్తుందన్నమాట. అది కాక ఇందులో ఉండే విటమిన్ ఏ కూడా చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచటంతో పాటు చర్మం మెరిసేలాగా చేస్తుంది. చర్మాన్ని హైడ్రేట్గా కూడా ఉంచుతుందన్నమాట. కొత్త చర్మ కణాల ఏర్పాటులో కూడా ఇది ఎంతో సహాయపడుతుంది బాదం ఆయిల్ అనేది. ఇప్పుడు మనం ప్యాక్స్ అన్నీ రెడీ చేసుకున్నాం కదా. ముల్తానీ మట్టి వేసి చేసిన ప్యాక్ని చేతి మీద చూపిస్తున్నానండి. మీకు కొంచెం ప్యాక్ అనేది మీకు లూజ్గా లేదు అని అనుకున్నారనుకోండి, కొంచెం గట్టిగా ఉంది అనుకున్న వాళ్ళు మీరు రోజ్ వాటర్ని ఇంకొద్దిగా వేసుకోండి. వేసుకుంటే మీకు తగిన విధంగా వస్తుందండి. ఇలా ఉన్నా కూడా చక్కగా నిలబడుతుంది మీకు స్కిన్ మీద. ఇలా ఉన్నా వేసుకోండి. మీ చర్మ సౌందర్యాన్ని అయితే రెట్టింపు చేసుకోవచ్చండి. ఇక ఇప్పుడు ఈ రెడ్ శాండిల్ పౌడర్ వేసాం కదండి, ఇది వేసుకుంటే మీకు వయసు పైబడినట్లు కనిపించకుండా యవ్వనంగా కనిపిస్తారండి. మీరు ఇది వేసుకొని ఒక్కసారి వాష్ చేసేసేయండి ఫేస్ని. మీరు ఇంట్లోనే సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. కాకపోతే గంధం పొడి అన్నీ మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అలోవెరా జెల్ కానీ, గంధం పౌడర్ కానివ్వండి, రోజ్ వాటర్ అన్నీ మా ప్రోడక్ట్స్లో ఎప్పుడు మీకు అవైలబుల్గా ఉంటాయండి. అన్నీ మా దగ్గర ప్యూర్ ఐటమ్స్ ఉంటాయి. మీకు కావాలంటే విడివిడిగా అయినా తీసుకోవచ్చు. ఇవి ఏవైనా సరే మమ్మల్ని తయారు చేసే ఇవ్వమన్నా మేము తయారు చేసి ఇస్తాము. చక్కగా మీరు ఇంట్లోనే చేసుకొని ఇవి వాడుకుంటే బాగుంటుందండి. జస్ట్ హ్యాండ్ మీద పెట్టి చూపిస్తే మీకు అంతగా తెలియదు కదండి. చూడండి, ఫేస్ మీద నేను ఈ ప్యాక్స్ అన్నీ కూడా ఒక్కొక్క వైపు ఒక్కొక్క ప్యాక్ వేసుకొని మీకు చూపిస్తున్నానండి. ఏమీ కావండి, హోమ్ మేడ్ కదండి. ఇవన్నీ మనం ఇంట్లో తయారు చేసుకునేవే కాబట్టి చక్కగా మీరు ఇవి చిన్నపిల్లల దగ్గర నుంచి మగవాళ్ళ దగ్గర నుంచి ఆడ మగ తేడా లేకుండా అందరూ అప్లై చేసుకోవచ్చండి. అలానే మీరు ఏ భయము లేకుండా ఒక్కసారి ఒక ఐదు నిమిషాల చేతి మీద ప్రతి ప్యాక్ కూడా నా ప్రోడక్ట్స్లో కానివ్వండి, నేను చూపించే వీడియోస్లో కానివ్వండి, మీరు చేతి మీద ప్యాచ్ టెస్ట్ చేసుకొని ఆ తర్వాత ముఖానికి అప్లై చేసుకోండి. చూడండి, నేను మీకు చూపిస్తూ ఫేస్ మీద అన్నీ నేను ఎలా అప్లై చేసి చూపిస్తున్నాను. ఏమీ కావండి, దాదాపుగా అందరి స్కిన్ ఒకలాగానే ఉంటుంది. ఎక్కడో ఒకరికి ఇద్దరికి అంతే కానీ పడంది ప్రతి ఒక్కరికి ఒకలాగానే ఉంటుందండి.
చూసారు కదండి, ఉత్త కమల తొక్కల పేస్టు మీకు మిగిలిపోతే అది గాజు బాటిల్లో పెట్టుకొని చక్కగా ఫ్రిడ్జ్లో ఉంచేసుకోవచ్చండి. అది కూడా నేను ఫేస్ మీద పెట్టి చూపిస్తున్నానండి. జస్ట్ కమలా తొక్కలు, అలోవెరా మాత్రమే వేసానండి అందులో. మీకు కావాలి అంటే ఏవైనా సరే అందులో కలుపుకోవచ్చు. రోజ్ వాటర్ కానీ గ్లిజరిన్ కానివ్వండి, ఏదైనా కలుపుకొని మీరు పెట్టుకోవచ్చండి. చక్కగా అన్నీ పెట్టేసుకున్నా మీకు ఇందులో ఏ ప్యాక్ నచ్చితే అది మీరు వాడుకోవచ్చు. మీ అందాన్ని పెంచుకోవచ్చు. చక్కగా మీ స్కిన్ పొడి బారిపోకుండా స్కిన్ ఎంతో మెలమెల మెరిసిపోయేలాగా, మీకు యంగ్గా కనిపించేలాగా, ముడతలు అనేవి లేకుండా మెరిసిపోతారండి. ఇవి వారానికి రెండు మూడు రోజులు పెట్టుకుంటే చాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, Kerala hair oil తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. వన్ వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి.
ఇవన్నీ నా ఓన్ ప్రోడక్ట్స్ అండి, అంతేకాని కొలాబరేషన్ వీడియోస్ అయితే కానే కాదండి. ప్యూర్ అలోవెరా జెల్ అండి. షుగర్ పేషెంట్లు స్కిన్కి అప్లై చేసుకోవచ్చు, చక్కగా ఫేస్ ప్యాక్స్లో వేసుకోవచ్చు. అన్నిటికీ కూడా మా దగ్గర ఫ్రెష్గా తయారై ఎప్పటికప్పుడు వస్తుందండి. అలాంటి అలోవెరా జెల్ని ఎంతోమంది మన దగ్గర తీసుకొని సూపర్గా ఉందని చెప్తున్నారు. మీకు కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చండి.